Museum of Technology and Sciences అని ఒకటి ఉందండి.
హ్మ్. హ్మ్.
It is really a fascinating exhibition. అది ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్స్లో ఫ్రాన్స్లో ఉన్న టెక్నాలజీ.
హ్మ్. హ్మ్.
అప్పుడు పది గంటల రోజులు ఉండేవి ఫ్రాన్స్లో, అట్లాగే పది రోజుల వారాలు ఉండేవి.
ఓహ్! ఓకే.
వాటికి అనుగుణంగా క్యాలెండర్లు, క్యాల్కులేషన్. It's a fascinating place. అక్కడికి వెళ్ళామన్నమాట, I and my wife Sahana. వెళ్తే ఇట్లా లోపలికి వెళ్తున్నాము. నా దగ్గర ఒక మంచి కెమెరా ఉన్నదన్నమాట. నాది కాదు, ఎవరిదో తీసుకున్నాను నేను.
హ్మ్.
నా మెడలో వేలాడుతుంది. ఆ కెమెరాని చూసి ఎవరో ఒక సెక్యూరిటీ లేడీ వచ్చేసి, ఈ కెమెరా నీదేనా అని అడిగింది. అవును నాదే అనేసి ముందుకెళ్తున్నా.
హ్మ్.
కొంచెం వెలగటం ఒకసారి టైం పడుతుంది. ఒక పది అడుగులు వేసాక ఏంటంటే, నేను వెళ్తూ ఉంటే ఎవరో వచ్చి నీ కెమెరా నీదా అని అడిగారా, ఏంటి కదా అని మళ్ళీ వెనక్కి వెళ్ళాం.
హ్మ్. హ్మ్.
వెళ్ళామా, నువ్వేంటి నా కెమెరా నాదేనా అని అడిగావు, ఏంటి కారణం? ఏం లేదు, ఎవరిదో పోయింది అందుకని అడిగాను. అంటే ఏంటి అర్థం అన్న.
హ్మ్.
ఏం లేదు సార్, ఎవరిదో పోయింది అందుకని అడిగాను. పోయిన కెమెరా రంగేంటి అన్న.
హ్మ్.
అంటే నాకు తెలీదు అంది. పోయిన కెమెరా యొక్క బ్రాండ్ ఏంటి అన్నాను. నాకు తెలీదు అంది. అంటే ఏమి పోయిందో తెలీదు, అది ఎట్లా ఉంటుందో తెలీదు, కానీ దొరికిన మొదటి వ్యక్తిని ఆ కెమెరా దొంగ కెమెరా అని అడిగినట్టు అంతే కదండి.
అంతే కదా!
నీ పేరేంటి అన్న. నేను చెప్పనంది. Then reception ఉంది అక్కడ, అక్కడికి వెళ్ళి ఆవిడ పేరేంటి అన్న. నేను చెప్పనంది. అయితే నీ పేరేంటన్న. ఇట్లా డైరెక్టర్ లెవెల్ దాకా తీసుకెళ్ళాను.
Okay.
My wife thinks it was overdoing it. I think it is teaching a lesson on how to deal with these sensitive matters.
Correct.
Are you dealing with stolen property అన్నది Is the అంతర్లీనంగా ఉన్న message.
కరెక్ట్. అవును.
I'm not willing to accept that.
హ్మ్.
అది అదంతా అయిపోయింది. But the museum is important కదా, ఇదేదో ఇన్సల్ట్ జరిగిందని.
అవును.
సో మ్యూజియం చూడటానికి మళ్ళీ వెళ్తుంటే లిఫ్ట్లో ఆవిడే కనిపించింది మళ్ళీ.
ఓహ్!
ఏమ్మా నీ పేరు చెప్పలేదన్న. పాపం ఏడ్ చేసిందండి ఆవిడ.
అయ్యయ్యో!
నేను అట్లాంటి దాన్ని కాదు, నేను అదంటే సరేలే I will not complain అని ఆవిడ ముందే పేపర్ చింపేశాను, Complaint paper.
భయపడిపోయింది. హ్మ్. హ్మ్. Okay.
అంత చెడ్డోడిని కాదు.